Hi, this is Doctor Pooja working at CellHealth. ఇవాళ మనం ముల్లంగి యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ముల్లంగిని సహజంగా ఎక్కువ మంది వాడకం, వంటల్లో వాడడం కానీ తినడం కానీ ఉండదు. బట్ ఈ ముల్లంగి తినడం వల్ల వచ్చే ఉపయోగాలు, ప్రయోజనాలు మనం ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. ముల్లంగిలో మనకి potassium, calcium, vitamin A, E, C, K మరియు యాంటీ ఆక్సిడెంట్స్ చాలా మొత్తంలో ఉండడం వల్ల ఇది మన ఓవరాల్ హెల్త్ని, అంటే మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న potassium, calcium and anti oxidants మన బాడీలో అధిక రక్తపోటుని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇందులో ఉన్న నైట్రేట్స్ మన రక్త ప్రవాహాన్ని బాగా మెరుగుపరుస్తుంది. అండ్ ఇందులో ఉన్న వైటమిన్ సి మరియు vitamin E and anti oxidants మన స్కిన్ని బాగా, మన చర్మ ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతాయి. అలాగే యాక్ని బ్రేక్అవుట్స్ రాకుండా ప్రివెంట్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. అలాగే ఇది ఒక యాంటీ ఏజింగ్ దానిలాగా కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఉన్న ఫైబర్ మనకి జీర్ణాశయాన్ని మెరుగుపరిచి మలబద్ధకం లాంటి ప్రాబ్లమ్స్ని బాగా తగ్గిస్తుంది. ఇందులో ఫైబర్ అధిక మొత్తంలో ఉండడం వల్ల మన బ్లడ్ షుగర్స్ అనేవి కంట్రోల్లో ఉంచుకోవడానికి ఇది బాగా సహాయపడుతుంది. అలాగే మనకి లంగ్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు మ్యూకస్ ఫామ్ అయ్యే డిసీజెస్ లైక్ బ్రాంకైటిస్, ఆస్తమా ఇట్లాంటి వాటిల్లో మ్యూకస్ ఎక్కువగా ఫామ్ అవ్వడం వల్ల వీటి వల్ల వచ్చే సిమ్టమ్స్ని తగ్గించడంలో కూడా మనకి ముల్లంగి బాగా సహాయపడుతుంది. అలాగే లివర్ ఫంక్షనింగ్ని ఇంప్రూవ్ చేయడానికి కూడా మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. వైటమిన్ సి ఇంకా anti oxidants, vitamin E, K ఇవన్నీ మనకి రోగ నిరోధక శక్తిని ఇంప్రూవ్ చేయడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే మన బాడీలో pH లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడానికి కూడా ముల్లంగి బాగా ఉపయోగపడుతుంది.